గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తూ ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ వారి ఆరోగ్యానికి అవసరమైన సూచనలు, సలహాలు ఇస్తూ ప్రాణాలను కాపాడడంలో PMP వైద్యులే మొదటి పాత్ర పోషిస్తున్నారని శేషాద్రి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నరసరావుపేటకు చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ గోనుగుంట్ల రామకృష్ణ అన్నారు. మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో primary medical provider welfare association రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ షేక్ మౌలాలి అధ్యక్షతన మార్కాపురం డివిజన్కు చెందిన PMPలకు వైద్య అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ గోనుగుంట్ల రామకిషన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రథమ చికిత్స అందిస్తూ రోగులను కాపాడుతున్న PMPల సేవలు ఎంతో ప్రశంసనీయమని అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూ PMPలు చేస్తున్న సేవలు అమూల్యమని పేర్కొన్నారు. క్యాన్సర్ను ప్రారంభ దశలోనే గుర్తించి వెంటనే వైద్య సహాయం అందిస్తే క్యాన్సర్ను జయించవచ్చని, PMPలు రోగులను సకాలంలో క్యాన్సర్ నిపుణుల వద్దకు రిఫర్ చేయడం ద్వారా మరణాల శాతాన్ని గణనీయంగా తగ్గించవచ్చని సూచించారు. అలాగే నివారణ, స్క్రీనింగ్ పద్ధతులు, ఆధునిక చికిత్సలపై ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా నరసరావుపేటలోని శేషాద్రి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అతి తక్కువ ఖర్చుతో శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమంలో PMP association గౌరవ అధ్యక్షులు ఎస్ మక్బూల్ బాషా, మార్కాపురం జిల్లాలోని primary medical provider welfare association సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆదివారం మార్కాపురంలో ఆర్ఎంపీ డాక్టర్ గారికి క్యాన్సర్ అవగాహన సదస్సు గురించి మేము నర్సరావుపేట శేషాద్రి క్యాన్సర్ హాస్పిటల్ నుంచి వచ్చాము. ఈరోజు క్యాన్సర్ ఎలా వస్తుంది, దాన్ని ఎలా వైద్యం చేయాలి, దానికి సంబంధించిన ఖర్చులు ఎంత అవుతాయి, మన ఎన్టీఆర్ వైద్య సేవ తరపున ఈ ట్రీట్మెంట్లన్నీ ఉచితంగా ఎలా జరుగుతాయి, పేషెంట్ని తీసుకొచ్చినప్పుడు ఈ వైద్య సేవని ఎలా అందుబాటులో తెచ్చుకోవచ్చు, ఉచితంగా ట్రీట్మెంట్ పేషెంట్లకి ఎలా ఇప్పించవచ్చు, వీటి గురించి అవగాహన కార్యక్రమం పెట్టాము. సో మీరే ఎవరన్నా తెలిసిన క్యాన్సర్ పేషెంట్లు కానీ, అనుమానం ఉన్న పేషెంట్లు కానీ ఎవరన్నా ఉన్నా మన నర్సాపేట శేషాద్రి క్యాన్సర్ హాస్పిటల్ సందర్శిస్తే అక్కడ దాని గురించి పూర్తిగా మీకు వివరంగా తెలియజేయటం కానీ, పరీక్షలు కానీ, వైద్యం కానీ ఉచితంగా చేయబడుతుంది.